ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. పేణీలను సిద్ధం చేసి బాబా కోసం ఎదురుచూస్తున్న తాత్యా భార్య అలా చాలాసేపు ఎదురుచూసింది. కానీ బాబా ఎంతకూ రాలేదు. కాలాతీతమైంది. ఆమె పేణీలు తీసుకుని మసీదుకు వెళ్లాలనుకుంది. పేణీల కోసం వంటగదిలోకి వెళ్ళింది. పేణీలకు గండు చీమలు పట్టి ఉన్నాయి. ఆ చీమలన్నీ దులిపి పేణీలను అరిటాకులో పెట్టుకుని మసీదుకు వెళ్ళింది. తాత్యా భార్యను చూడగానే బాబా, తల్లి, పేణీలు ఎంత తీయగా ఉన్నాయి, నీ మనసులాగే రుచిగా ఉండడంతో కొసరి కొసరి మరీ తిన్నాను అని మందహాసం చేశారు. దానికామె, బాబా, నేను అజ్ఞానురాలిని, అమాయకురాలిని, అవివేకురాలిని కావచ్చును, కానీ బాబా మీరెప్పుడు వచ్చారు? ఇంట్లోకి కనీసం పిల్లి కూన కూడా రాలేదు అన్నది. ఆమెతో బాబా, అమ్మా, ఎంత పొరబడుతున్నావు, పేణీలకు పట్టించిన గండు చీమలనేమని భావించావు, ఇదిగో చూడు అని పిడికిలి విప్పి చూపారు. బాబా చేతిలో రెండు గండు చీమలు పేణి ముక్కలను నోట కరుచుకుని ఉన్నాయి. నీకింకా సంశయంగా ఉంటే బాగా చూడమని బాబా కఫ్నీ పైకెత్తారు. బాబా బొడ్డు చుట్టూ పేణీల నోట కరిచి పట్టుకున్న గండు చీమలు పారాడుతున్నాయి. అవి చూసిన తాత్యా భార్య ఆశ్చర్యానికి అంతులేదు, ఆనందానికి అవధులు లేవు. బాబా లీలలను చర్యలను గమనించలేని దానను కదా అని నోట మాట రాక నిలబడిపోయింది. బాబా అక్కడున్న భక్తులను చూసి, బిడ్డల్లారా, రాతిలో ఉన్న కప్పకు కడుపు నింపుతున్నది, ఈ 84 లక్షల జీవరాశులను పోషిస్తున్నది నేను. ఈ దృశ్య ప్రపంచం నా ప్రతిరూపం. అహంకారంతో విర్రవీగక విశాల హృదయంతో విశ్వ మానవ కళ్యాణం కొరకు పాటుపడేవారు ధన్యులు. ఈ సాయి గోసాయి మసీదులో మాత్రమే ఉంటాడని పొరపడవద్దు. మీ మదిలోని భావాలు నాకు తెలియనివి కావు. సాయి అను రెండు అక్షరాలను ఎల్లవేళలా మరొక జపించువారు సాధించలేనిదేదీ లేదు అని భక్తులకు బోధించారు. కాబట్టి సాయి షిరిడీలో పటంలో మాత్రమే ఉన్నారని భావించకుండా మన కంటికి కనపడేదంతా సాయి మయమని ఎంచి గుర్తించి తరించాలి. అంతా సాయిమయం, ఈ జగమంతా సాయిమయం.